లేచి నిలబడినట్లయితే ఆరాధనలో సాగుదాం. పాట సంఖ్య 7వ పాట మనం పాడుకుందాం. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే నిన్నలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరయుడు నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయనని నా, నిన్ను విడువను ఎడబాయనని నా యేసయ్యా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనత యందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనుకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. ఆయన చేసినటువంటి మేలులను, మన బలహీనతలో ఆయన బలపరిచినటువంటి స్థితిని, లేవనెత్తినటువంటి స్థితిని జ్ఞాపకము చేసుకుని హృదయపూర్వకముగా ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము. ప్రభువా, మీ కొందనాలు తండ్రి. గాయపడినటువంటి సమయంలో నా గాయాలు కడిగి విశ్వాస జీవితంలో ఉన్నటువంటి ఎదగలేనటువంటి గాయములను ప్రభువా నీవు కడిగి రక్షించి భద్రపరిచి సజీవరెక్కలు ఉంచి ఈ రీతిగా స్తుతించే యోగ్యత అర్హత నాకు ఇచ్చినందులకు నీ కొందనాలు నాయన. ఈ దినాన్ని చూడలేకెందరో గతించిపోయారు, అయినప్పటికీ నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. నేను ఎట్టివాడినో జ్ఞాపకం చేసుకున్నావు, ఎట్టి స్థితిలో నేను జీవిస్తున్నానో జ్ఞాపకం చేసుకున్నావు, నా ఆలోచనలను జ్ఞాపకం చేసుకుంటున్నావు, నా ఉద్దేశాలను సమస్తాలను నువ్వు జ్ఞాపకం చేసుకుని అయినప్పటికీ ఈ రీతిగా స్తుతించే సమయాన్ని, స్తుతించే కృపను, జ్ఞాపకము చేసుకునే కృపను నాకు అనుగ్రహించినందుకు నీ కొందలాను అని చెప్పి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తాం. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. ఈ రీతిగా ప్రభువా మిమ్మల్ని స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన చక్కటి సమయమును బట్టి ప్రభువా మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. విశ్వాస జీవితంలో పయనిస్తున్నటువంటి సందర్భాలలో, అవమానాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నాయన ప్రభా, బలహీనమైనటువంటి సందర్భాలలో నాయన ప్రభా పడిపోకుండా, బలహీనము కాక ప్రభా నీ యొక్క వాక్కు ద్వారా మాట్లాడి అయా మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి నాయన ప్రభా నిలబెట్టినందులకు తండ్రి మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా నిత్యము సదా మమ్మల్ని కాపాడుతూ రక్షిస్తున్నందులకు తండ్రి ఏమిచ్చి మీ రుణాన్ని మేము తీర్చుకోగలము తండ్రి. విరిగిన హృదయంతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి.